నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి గుత్తి పట్టణంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణ విస్తృతంగా తన కార్యకర్తలతోనూ సహచరులతోనూ మరి టీడీపీ నాయకులతో ముమ్మరంగా గుత్తి పట్టణంలో పర్యటించారు. మొట్టమొదట కర్నూలు రోడ్డులో ఉన్నటువంటి రామానుజం పాఠశాల ఎదురుగా మరి వర్షపు నీరు స్తంభించిపోయి గండిపడినటువంటి ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో పైకి ఆదేశించి ఇక్కడ గండిపడిన ప్రాంతంలో జేసీబీతో మట్టి ఏర్పించి మరి వర్షపు నీరు నేరుగా ఒక్కల కుంటలోనికి వెళ్లే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు త్రవ్వకాలు ప్రారంభించి కాలువ పునరుద్ధరణ పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు మరి గోరంట్ల నాగరాజుతో పాటు అనేక మంది నాయకులు, కార్యకర్తలు ఆయన వెంట పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన దాసర వీధి తూర్పు వైపులో ఉన్న ఒక్కల కుంటను సందర్శించి నీరు నేరుగా ఒక్కల కుంటకు చేరే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక నాయకులకు ఆయన వివరించారు. ఈ సందర్భంగా వర్షపు నీరు రాకతో భూగర్భ జలాలు అభివృద్ధి చెందుతాయని, తద్వారా నీరు సమృద్ధిగా ఉండాలని చెప్పి స్థానికులు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ప్రధాన వీధుల గుండా కోట వీధిలో మరి నీటి ఎద్దడితో అలమటిస్తున్నటువంటి ప్రాంతంలో మరి బోరు వేయడానికి ఆయన వెళ్ళారు. ఈ సందర్భంగా స్థానిక కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా మరి ఆయన రాకను హర్షం వ్యక్తం చేసి ఘనంగా సన్మానించారు. బోరున్న ప్రాంతానికి తీసుకుని వెళ్ళి బోరులో నీరు పడేంత వరకు ఆయన ఉండి స్థానికులకు ధైర్యం చెప్పారు. ఏ సమస్య వచ్చినా ఏమొచ్చినా తన దృష్టికి తీసుకురావాలని, నీటికి కొదవలేనట్టుగా నీటి ఎద్దడి తీరుస్తానని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు గుత్తి పట్టణంలో నీటి కొరత కానీ తాగునీటి ఇబ్బందులు కానీ లేకుండా చూస్తామని, ప్రజలు కూడా సహకరించాలని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలని స్థానిక కార్యకర్తలకు, నాయకులకు ఆయన పిలుపునిచ్చారు. దాంతో దాదాపు రెండు మూడు గంటల పాటు గుత్తి పట్టణం అంతా కూడా మరి సుడిగాలి పర్యటనగా పర్యటిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేయడానికి ఆయన కార్యకర్తలతో కలిసి ప్రయాణం చేశారు. ఏది ఏమైనా కానీ మరి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయకముందే గుత్తి పట్టణంలో నీటి ఎద్దడి నివారణకు మరి ఆయన సోదరుడు నారాయణ తదితరులు చేస్తున్నటువంటి కృషి పట్టుదలను స్థానికులు హర్షం.
చాలా సంతోషం.
మనం ఆ రోజు మనకి వాళ్ళకి మాట ఇచ్చినాము. ఇప్పుడు బోర్లు బోర్లు
నువ్వు పోతా పోతా నాకు నమస్కారం పెట్టిపోయినావు ఇంకా సీట్ రాకముందు మా ఇంటికాడ పెద్ద ఇంటికాడ మెయిన్ రోడ్లో.
ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ సక్సెస్ అయిన.
అదే అదే.
అవునా? రైట్లో ఉండి వచ్చేస్తాను. ఆ టైం ఫోన్ చేస్తాను మీకు.
ఆడొస్తాయన బండకాడ
మళ్ళీ ఈ కొండ నీళ్ళన్నీ, ఈ గేర్లో కొండ నీళ్ళన్నీ మొత్తం దీంట్లోకి.
అంటే మనకి ఇచ్చిన
ఆ గుడి కాడ నుంచి
ఇది రెండు ఇట్లా వస్తాయి,
పర్లేదా?
ఇట్లా
ఇట్లా ఇట్లా పడతాయి ఇళ్ళ ముందు నుంచి.
మనం ఒకసారి పోతుంది
కుంట నిండి ఇట్లా పోయి ఇట్లా పోతాయి. ఆ గుడి ఉంది కదా, గుడి కాడ నుంచి అట్లా పడతాయి కుంట పై నుంచి.
ఆ ఏరియా అట్లా వచ్చింది మనం.
మీద పడి చెరువు పోతాయి.
పోయిన సంవత్సరం నీళ్ళు ఉండదు దీంట్లో ఏమి ఏనా? రేపు దగ్గర ఉండి ఎవరైనా ఉంటారు.
ఇది సూపర్ ఉంటుంది నాయన. ఇంకో
వీడియో ఉండమంటే ఉంటారు.
దీనికి సంబంధం ఫుల్ అయిపోయిందంటే అంత కొట్టుకుపోతుంది.
అంతే అంతే.
ఏమనుకోవద్దండి, ఒక పైపులు వేసేది
ఏమంటే
లెట్రిన్ గుంతలు అవి ఏమి లేవు.
ఇక్కడ మాత్రమేడా
ఆ లెట్రిన్ గుంతలు లేవాడా?
వాళ్ళు ఇంజనీర్ ఈడ ఇక్కడ ఇంట్లోకి ఏమి ఇది కాకుండా ఏముంది, దాంట్లోకి వచ్చినవి వచ్చినట్టు సాపుకెళ్ళిపోతాం అంతే.
వెళ్ళిపోతాయి.
అది వర్షం వచ్చినప్పుడు ఆయన ఆయన కావాలి. ఏం నీళ్ళు ఎక్కడం లేదని ఇంకా మొత్తం పెరిగేసినాం.